మృత్యు అనేది చెప్పి రాదండి. ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో తెలియదు. కానీ ప్రతి మనిషికి ఒక రోజు అంటూ మృత్యుదేవత వచ్చేస్తుంది. కానీ ఏ రూపంలో వస్తుందో తెలియదు. ప్రతి వాళ్ళు మనం ఏమని కోరుకుంటాం అంటే కొంచెం ఎక్కువ కాలం బతకాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం. కోరుకోవటంలో తప్పు లేదండి. ప్రతి మనిషికి ఆశాజీవి మనిషి అనేది ఆశ ఉంటుంది. కానీ రూపాలు మారిపోయి సంచరిస్తున్న సావు రూపంలో వస్తున్న మృత్యుదేవతకు మట్టుకు అది అంతం లేదు. అంతం లేని టైప్లో అయిపోయింది. తల్లి బిడ్డలు వెళ్తూ ఉంటారు, భార్యాభర్తలు వెళ్తూ ఉంటారు. ఎక్కడికైనా వెళ్ళాలి కదండి. ఏదో ఒకటి రూపంలో మనం ఊర్లో ఎక్కడికో వెళ్ళవలసిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఏ రూపంలో ఏమి మన ఇదికి అటాక్ అయిపోతుంది అనేది తెలియని పరిస్థితులు అయిపోతున్నాయి. ఎవరైనా అందరూ బాగుండాలని కోరుకుంటాను నేను. అలాగే మనుషులు కొంచెం మన ప్రవర్తన సత్ప్రవర్తనతో, భగవంతుడు అందు నమ్మకంతో, భగవంతుడు సేవా విధానంలోనూ ఎవరు నమ్ముకున్న దేవుడు వాళ్ళకండి. ఈ దేవుడు ఆ దేవుడు అని నేను అన్నాం. కానీ సత్ప్రవర్తన, భగవంతుడు యందు భక్తి తప్పనిసరిగా ఉండాలండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో చూసినప్పుడు నాకు అదే అనిపిస్తుందండి. ఎందుకంటే భగవంతుడు తప్ప ఎవరు మనల్ని రక్షించలేరు.